రాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాషాయవస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుదేవ దత్తకి జై. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము నాలుగవ అధ్యాయం. శంకరభట్టునకు కురుపురమున వాసవాంబిక దర్శనం. పళనిస్వామి వారి ఆజ్ఞానుసారం మేము ముగ్గురము ధ్యానం చేయుటకు సంకల్పించితిమి. శ్రీ పళనిస్వామి ఇట్లనను, నాయన మాధవ, వర్ష, శంకర, మన ముగ్గురము ధ్యానస్థలమైదము. మనకు కలిగిన ధ్యానానుభూతులను గూర్చి చర్చించుకుందము. ఇది శ్రీవల్లభుల వల వారి ఆజ్ఞ కనుక తప్పక ఏదో గొప్ప ఆధ్యాత్మిక పరిణామము మనకు భవిష్యత్తులో అనుభవంలోనికి వచ్చును. భవిష్యత్తులో ఊనాశకము వ్యవహరించనందుండును. ఈరోజు ఊనాశకము రీత్యా ఇరవై ఐదు ఐదు పదమూడు వందల ముప్పై ఆరు. ఈరోజు శుక్రవారం. సర్వ శుభయోగములు కలిగిన యోగ సంపూర్ణమైన మహోత్తర దినము. ఈరోజు మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత కలిగినదై ఉన్నది. నేను నా స్థూల శరీరమును ఇచ్చటనే ఉంచి స్థూల శరీరముతో కురుపురమునకు పోయేదను. ఒకే పర్యాయము నాలుగైదు చోట్ల ఒకే సమయంలో సూక్ష్మ రూపంలో వివరించడం నాకు బాల్య క్రీడ. మనమందరమును శ్రీపాద శ్రీవల్లభుల ధ్యానంలో ఉండెదము. వారి ఆజ్ఞ అయిన తదుపరి నేను సూక్ష్మ శరీరముతో కురుపురంలోని వారి సన్నిధానమునకు చేరేదను. స్వామి అనుగ్రహ సౌబల్యత అంటే సౌలభ్యత విధానమంట. పళనిస్వామి వారి మాటలు విన్న తదుపరి నాకు వింతగా తోచి శంకరభట్టు వారు అడుగుతున్నారు, స్వామి, మాధవులు మాధవుడు శ్రీవల్లభుల వారి దివ్య మంగళ రూపం దర్శించాడు కదా. మీరు సదా శ్రీవల్లభుల వారి అనుగ్రహంతో సూక్ష్మ భూమికలలో అనుబంధం ఉన్నది. మరి నాకు వారి నామమే గాని వారి రూపమే గాని తెలియదు కదా. నేను వారిని ధ్యానించుట ఎట్లు అని వారిని అడిగితిని. అందుకు పళనిస్వామి మందహాసముతో, నాయన, శ్రీపాద శ్రీపాదుల యందు భక్తి కలిగి ఉండినచో సర్వము సిద్ధించును. కూర్మము తన బిడ్డను విడిచి ఎంత దూరములోనను తన ఆలోచనా తరంగములతో బిడ్డను కాపాడును. మార్జాలము తన కిషోరములను నోటితో కరుచుకుని ఒక ఇంటి నుండి మరొక ఇంటికి కొనిపోవును. కిషోరములకు ఇచ్చట సురక్షిత స్థానం అనిపించడం అచటనే వారి నుంచును. అట్నే తొలితొలుత శ్రీపాదుల వారి తన భక్తులను కూర్మ కిషోర న్యాయమును పాలింతురు. తదుపరి పరిణతి సాధించిన తదుపరి మార్జాల కిషోర న్యాయం భక్తి పాలనం చేదురు. తదుపరి మర్కట కిషోర న్యాయమును భక్త పాలనము జరుగును. ఇందు కిషోరమునకు తగిన తల్లిని ప్రయత్నపూర్వకంగా అంటి పెట్టుకొనవలసిన అవసరం ఉన్నది. ఇంకనూ పరిణతి సాధించిన పిదప తల్లి చేప వెంటబడి స్వేచ్ఛగా పయనించు పిల్ల చేపల వలె భక్తులుందురు. నీవు ధ్యానంలో కూర్చున్నప్పుడు వారే నీకు దర్శన భాగ్యాన్ని ఇస్తారు. శ్రీవల్లభులు అతి ముఖ్యమైన భవిష్య నిర్ణయమును ఏదో చేయదలిచి నన్ను సూక్ష్మ రూపంలో ఈ మహోత్తర దినమున కురుపునకు రమ్మని సెలవిచ్చినారు. ధ్యానములో వారి ఆజ్ఞ ఏ క్షణమగును ఆ క్షణమనే కురుపునకు కురుపురమునకు పోయేదను. అతడు ఏదో మహోత్తరమైన సంఘటన జరగబోచున్నది, అది కనులారా గాంచిడి మహోత్తరమైన అవకాశమును శ్రీ దత్తప్రభువులు దయచేసిరి అని పలికి వారు ధ్యానస్థులైరి. తదుపరి నేనును మాధవుడును కూడా ధ్యానస్థలమైతిమి. ఈ రకముగా ధ్యానము పది గడియల కాలము జరిగినది. అందరూ ఆశ్చర్యంగా ఒకే పర్యాయము ప్రకృ ప్రకృతి స్థలం అయితిమి. ధ్యానాంతరము శ్రీ పళనిస్వామి మహా ఉల్లాసంగా కనిపించింది. నేనును మాధవుడును శ్రీ స్వామి వారిని తన ధ్యాన అనుభూతిని గురించి చెప్పమని ప్రార్థించమి ప్రార్థించితిమి. దానికి వారు చిరునవ్వులు చిందిస్తూ ఈ విధముగా సెలవిచ్చారు. అంటే పళనిస్వామి చెప్తున్నారు, శివశర్మ గాథ శ్రీపాద శ్రీవల్లభుల చింతన ఫలితము. గురుచరిత్రకి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతికి చాలా సంబంధం, దగ్గర సంబంధాలు ఉన్నాయండి. మనం గాన దాన్ని అంటే ఒక అవగాహన చేసుకొని చదివితే చాలా అత్యంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి గురు చరిత్రలో అంబిక అనే ఆవిడ వాళ్ళ అబ్బాయి ఇద్దరు, అంటే అతను జడుడు, మూఢుడు, మందబుద్ధుడు. అతను ఎందుకు పనికిరాని వారుగా ఆ ఊరి వాళ్ళ పాపం ఎగతాళి చేసి, ఆ తల్లి భిక్షం ఎత్తుకొని తీసుకొస్తే తింటున్నావు కదరా, నీకు సిగ్గులేదా అని వాళ్ళ పాపం ఆ ఊరి వాళ్ళు తిడుతూ ఉంటే దానికి ఆ పరిహాసాలకు అతను ఆత్మహత్య చేసుకుందామని వెళ్తూ ఉంటే ఆ ఆ పిల్లవాడి వెనక ఆ తల్లి కూడా పరిగెత్తుకుంటా పోతూ ఉంటుంది అనమాట. అప్పుడు శ్రీపాద స్వామి ఎదురై ఎందుకు అలా ఏం జరిగిందమ్మా మా అని చెప్పి అడిగితే దానికి స్వామి వారు అడిగితే దానికి వాళ్ళిద్దరూ సమాధానం చెప్పడం, అయితే మీరు అలా ఏమీ బాధపడద్దండి, నా అనుగ్రహంతో మీకు ఇప్పుడు బృహస్పతుడు వక్తా పండితుడు అవుతాడని శ్రీపాద శ్రీవల్లభ స్వామి చెప్పడం, అక్కడ కూడా నిజంగానే స్వామి అనుగ్రహంతో వాళ్ళు అలా అవడం మన గురు చరిత్రలో చదివామన్నమాట. అలాగే విన్నాం కూడా. ఇక్కడ మన కర్మఫలాన్ని అతను త్యాగం చేస్తే గాని బృహస్పతుడు వక్తా పండితుడు అవ్వలేదండి. అది ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శివశర్మ గాథ శ్రీ వల్లభుల చింతనా ఫలితం. ఈ కలియుగమునందలి జనులకు ఎంతటి మహాభాగ్యము! కురుపురం గ్రామము చాలా చిన్నది అయినను అతడు శ్రీపాదుల వారి యొక్క మహత్తును గమనించిన వేద పండితుడు సద్బ్రాహ్మణుడు అయిన శివశర్మ అను అతడు తన భార్య అంబికాతో కురుపురంలో నివసిస్తున్నాడంట. ఎవరు? శివశర్మ అంబిక అనే దంపతులు. వారిదే ఒక కురుపురంలో ఒకే బ్రాహ్మణ కుటుంబం అంట.
ప్రతిరోజు అతడు దీనిని దివిని దాటి వచ్చి బ్రాహ్మణోచిత కార్యముల ధనార్జనము చేసుకుని తిరిగి కురుపురం చేరేవాడు. అతను కాశ్యప గోత్రికుడు, చాలా గొప్ప పండితుడు, అనుష్ఠానపరుడు, యజుర్వేది. శివశర్మకు కలిగిన సంతానము స్వల్పకాలములోనే నష్టమగుచుండెను. ఇంకా ఎట్టకేలకు ఒక కుమారుడు మాత్రమే నిలిచాడు. అతడు కూడా దురదృష్టంతో అతడు జడుడు, మందబుద్ధి గలవాడయ్యాడు. ఇంకా నిష్ప్రయోజన సంతానం వలన కలిగి దిగులతో శివశర్మ చిక్కి శల్యమయ్యాడు. నిజమే కదా, బిడ్డలు అతని అంటే మంచిగా జీవితాన్ని కొనసాగించుకుంటే ఆ తల్లిదండ్రులకి చాలా బాధ అన్నమాట. అది కూడా పూర్వజన్మ కర్మను అనుసరించే జరుగుతుంది అని చెప్తున్నారనమాట శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఒకనాడు ఆ శివశర్మ ఏం చేశాడు, శ్రీవల్లభుల సమక్షంలో వేదములను పఠించి అతడు మౌనంగా నిల్చున్నాడంట శివశర్మ. అప్పుడు ఆ స్వామి అడుగుతున్నాడు మందహాసంతో అతని మనసులోని దిగులును గమనించి, మనలోని బాధలన్నీ శ్రీపాద శ్రీవల్లభ స్వామికి తెలియదా? అన్నీ తెలుసు, టైం వచ్చినప్పుడు అడుగుతాడు. అట్లా అడుగుతున్నాడు ఏమని, శివశర్మ, ఇతర చింతనలు మరిచి నిరంతరం నన్నే ధ్యానించు వారికి నేను నిజంగా బానిసను, నీ అభీష్టమేటో తెలపమన్నాడు. అంటే శివశర్మను అడుగుతున్నాడు, నువ్వు ప్రాపంచిక విషయాలందరినీ అంటే అవేమి తగులుకోకుండా నిరంతరం చింతనలంతా మరిచి నన్నే ధ్యానించే వారికి నేను వారికి దత్తమైపోతాను, వారి నేను బానిసను. మరి నీవు ఎందుకు అలా ఉన్నావో, నీ కోరికేంటో చెప్పయ్యా అని అన్నాడు. దానికి శివశర్మ, స్వామి, ఎప్పుడైనా తండ్రికి మించిన తనయుడు అవ్వాలని కోరుకుంటాడండి తండ్రి ఇప్పుడు. అలాగే ఇక్కడ ఇతను అలా అడుగుతున్నాడు, నా కుమారుడు నన్ను మించిన పండితుడు వక్త అవ్వాలని నేను కోరుకున్నాను, కానీ నా ఆశలన్నీ వమ్మైపోయాయి స్వామి. నా కుమారుడు పరమ సుంట అయ్యాడు. ఘటనా ఘటనా సమర్థులకు మీకు వారిని పండితుని గాని ప్రయోజకునిగా గాని చేయు కష్టమైన సాధ్యమేమి కాదు స్వామి. తదుపరి తమ చిత్తము స్వామి అన్నాడు. అంటే నా బిడ్డను గొప్పవాడిగా చేయమని ఆ స్వామిని ప్రార్థించి అడిగాడనమాట. దానికి శ్రీపాదుల స్వామి, నాయన, ఎంతటి వారికైనా సరేనండి, ఎంత గొప్ప వాళ్ళకైనా సరే పూర్వాకృత కర్మఫలములు అనివార్యములు. సృష్టి అంతయును అను అనుల్లంఘనీయమైన శాసనములకు లోబడి నడుచుచున్నది. స్త్రీలకు పూజాఫలంగా భర్త వస్తాడండి, దాన ఫలముగా బిడ్డలు కలుగుదు. ఎల్లప్పుడూ సత్ప్రదానము చేయవలను. అంటే సత్ప్రత అంటే మంచి దానాలు చేయవాలంట. యోగ్యులు కాని వాళ్ళకు దానం చేయటం వలన అనిష్టములు సంభవించను. మన మూడో అధ్యాయంలో కూడా మనం చెప్పుకున్నాం. అంటే దత్తభక్తులకు అన్నం పెట్టడం వలన కలుగు పుణ్యం చెప్పుకున్నాం. అంటే దత్తభక్తులు కూడా యోగ్యత కలిగి ఉండాలి. అందరూ దత్తభక్తులే, అందరూ సాయి భక్తులే, అందరూ భగవద్భక్తులే, కానీ యోగ్యత ఉండాలి, అర్హతలు ఉండాలి. అట్లాంటి వాళ్ళకి అన్నం పెడితేనే పెట్టిన వాళ్ళకు అపూర్వమైన పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు అనమాట స్వామివారు.
అలా కాని వాళ్లకు కానీ భోజనం పెట్టినా, మనం దానం చేసినా, ఏది చేసినా అనిష్టాలు సంభవిస్తాయి అని చెప్తున్నారు. అంటే భోజనం పెట్టచ్చు, కానీ ఎవరైనా ఆకలే కదా, అందరికీ పెట్టచ్చు. కానీ వీళ్ళకు పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అని కాదు అక్కడ పెట్టేది. వాళ్ళకి ఆకలేసింది, మనం అన్నం పెడతాం. కానీ ఒక ప్రత్యేకించి ఒక దైవభక్తులకి, ఒక మహా అవధూతలకి, మహాపురుషులకి, మహాసిద్ధ పురుషులకి, ఒక మనలాంటి ఆ దైవభక్తులు ఉన్నవారికి కూడా అన్నం పెట్టిన మూలాన, అంటే అన్నమే కాదు దానం చేయడం వలన విశేషమైన ఫలితం వస్తుంది. సద్బుద్ధి కలవానికి అన్నం పెట్టించు వాడు చేయి పుణ్యకర్మల వలన కలుగు పుణ్యములో కొంత భాగం అన్నదాతకు వచ్చును. దుర్బుద్ధి కలవానికి అన్నం పెట్టించు వాడు చేయి పాపకర్మల వలన కలుగు పాపములో కూడా కొంత భాగం అన్నదాతకు వచ్చును. అందుకే ఇదివరకు భిక్షం వేసేటప్పుడు పల్లెటూరులో భిక్ష వేసినప్పుడు ఆ భిక్షగాడు వచ్చినప్పుడు ఇంట్లో నుంచి ఒక స్త్రీ చాటులో బియ్యము ఏదో తీసుకొచ్చేది. అయితే వేసినప్పుడు ఆ ఎంతటి భిక్షగాడని అంటే అతనికి జ్ఞానం ఉందా లేదని కాదు, అప్పుడు అక్కడ ఏం చెప్పేవారంటే కృష్ణార్పణమస్తు, రామార్పణమస్తు అని. అంటే మీరు ఏ విధంగా మీరు నాకు భిక్ష పెట్టినా తల్లి అంటే మీరు అంటే ఒక మంచితో మంచి ఉద్దేశంతో లేదా చెడు ఉద్దేశ సంపాదనతో పెట్టినా సరే అదంతా కృష్ణుడికే చెందుతుంది, అదంతా రాముడికి అంటే భగవంతుడికి భగవంతుడికే చెందుతుంది అని ఆ భిక్షగాడు కూడా అలాగే తీసుకునేవాడు అండి. మనకు గుర్తుందో లేదో, మన చిన్నప్పుడు పల్లెటూరులో అలా చేసేవారు అనమాట. అందుకే చెప్తున్నారనమాట, మనం అలాంటి వాళ్ళకి గాన మంచి వాళ్ళకు అన్నగాన మనం దాన ధర్మం చేస్తే విశేషమైన మంచి కర్మ వస్తుంది. అలాగాన లేకుండా వాడు దుర్మార్గుడైతే ఆ దుర్మార్గు బుద్ధి బుద్ధితో ఉన్నవాడికి గాన మనం భోజనం పెట్టినట్లయితే మనకు పెట్టిన వాడికి కూడా ఆ పాపంలో కొంత భాగం అంటుకుంటుంది అన్నాడు. అంటే కర్మ బాబోయ్ చాలా విచిత్రమైనది అనమాట. పూర్వజన్మ కర్మ విశేషమని మందబుద్ధుడు నీకు కొడుకు అయ్యాడు. మీరు దానం చేయనప్పుడు అహంకార రహితంగా మనం చేయాలండి. మనం ఎట్లా దానం చేయాలి? ఎవరికైనా పెట్టినప్పుడు అహంకారం ఉండకూడదు. మనకి ఏమాత్రం అహంకారం లేశమైనా ఉంటే మనం మనం దానం చేసినట్లు కాదనమాట. అది మనకేమిస్తుంది? సత్ఫలితములు ఇచ్చుని. పూర్వజన్మ కర్మ విశేషమని నీకు మందబుద్ధుడు కొడుకైనాడయ్యా. మీ దంపతులు అల్పాయుషు సంతానం వద్దని పూర్ణాశ్రమని కోరినారు. నేనేమో పూర్ణాయుష్కుని ఒసగినాను. కానీ పూర్వజన్మ పాపమును అనుసరి హరించి వారిని యోగ్యుడిగా పండితునిగా చేయవలన్న కర్మసూత్రము అనుసరించి నీవు నీ జన్మను త్యాగంగానే చేస్తే వాని యోగ్యత గల పండితునిగా చేస్తాను అని చెప్పారు స్వామివారు. అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి శివశర్మ చెప్తున్నారు. అప్పుడు శివశర్మ, నేను వృద్ధాప్యంలో ప్రవేశించితిని, నేను నా జీవితమును త్యాగము చేయుడు సంసిద్ధుడును, నా కుమారుడు మాత్రం బృహస్పతుడు అంటే పండితుడు వక్త అయిన ఎడల నాకు కావాల్సింది ఏమున్నది అని. అంటే నిజంగానే బిడ్డల కోసం ఎంత త్యాగం చేస్తారో చూడండి. నా జీవితం నా ప్రాణం ఏమైనా పర్వాలేదు స్వామి, నా బిడ్డ మాత్రం గొప్పవాడవ్వాలి అని ప్రతి తల్లి ప్రతి తండ్రి కోరుకుంటాడండి. కానీ అదేవిధంగా బిడ్డ కోరుకుంటాడా తల్లిదండ్రులు బాగుండాలని అంటే? ఎవళ్ళో కొంతమంది, ఎవరో నూటిలో నిజంగా ఒక యాభై పర్సెంట్ కూడా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ కానీ హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం తన బిడ్డ బాగుండాలన్న తల్లిదండ్రులు మాత్రం చాలామంది ఉన్నారండి ఈ లోకంలో. అదే స్వామి చెప్తున్నారు ఆయన, అంటే ఆయన చెప్తున్నాడు, నేను చాలా వృద్ధాప్యంలో ప్రవేశించాను కాబట్టి నాకు ఏమీ బాధ లేదు, నేను మరణించినా కూడా నేను బాధ లేదు, అంటే నీ జన్మను త్యాగం చేయాలి చేస్తావని అడిగాడు. మిగతా వాళ్ళైతే నేను ఎందుకు చేస్తాను, అమ్మో నా బిడ్డ ఏమైపోయినా పర్లేదు, నా అంటే ఎవరి ప్రాణం వాళ్ళకి తీపి కదా, కాబట్టి నేను అలా చేయను అనుకుంటారు. కానీ ఇతను మాత్రం అలా అనలా, నేను వృద్ధుడైపోయినాను, నాకు ఇంకేం బాధ లేదు, నా కొడుకు ఉన్నతుడుగా కావాలి స్వామి అని కోరుకున్నాడు అనమాట. సరే, ఇంకా ఘటనా ఘటన సముద్రాన శ్రీచరణులు, సరే నీవు కొంతకాలంలోనే మరణించగలవు, మరణాంతరం నువ్వు ఎక్కడికి వెళ్తావు? సూక్ష్మదేహముతో దీశిలా నగరమందు నింబవృక్ష పాదమున నుండు భూగుహలో తపశ్చర్యలో కొంతకాలం ఉండెదవు. ఆ తర్వాత పుణ్యభూమి అయిన మరాఠా దేశమున జన్మనొందగలవు. ఈ విషయము నీవు ఎవరికీ చెప్పకూడదు. మనకు ఒక విషయం భగవంతుడు చెప్పాడంటే అది ఎవరికీ చెప్పకూడదు. మళ్ళీ చెప్పేసి ఇదిగో స్వామి చెప్పాడు, నన్ను చచ్చిపోమన్నాడు, నేను చనిపోయినాను, ఇలా మాటలే చెప్పకూడదు. మనం అది గుప్తంగా పెట్టుకోండాలి అని చెప్పారు. కాబట్టి నువ్వు ఎంత మాత్రం నీ ఇంట్లో నీ భార్యకు తెలియకూడదు అని చెప్పారన్నమాట శ్రీపాద శ్రీవల్లభ స్వామి శివశర్మతో. కాబట్టి శ్రీపాద శ్రీవల్లభల భావి జన్మావిష్కరణ. అనతి కాలంలోనే శివశర్మ మరణించాడు. అంబిక తన కుమారునితో సహా భిక్షమెత్తుకుని జీవిస్తూ ఉండేది. ఇరుగు పొరుగు వారు చేయు పరిహాసములకు అంతు లేకుండాను. అప్రయోజకుడైన ఆ బ్రాహ్మణుడు పరిహాసములకు భరించలేక ఆత్మహత్య చేసుకోదలచి నదీ వైపుకు పరిగెత్తసాగాను. నిస్సహాయులైన అతని తల్లి కూడా ఆత్మహత్య చేసుకొని దలసి అతని వెంట పరిగెత్తసాగాను. పూర్వ పుణ్యవశమైన దారిలో శ్రీపాదుల వారు ఎదురై వారిని ఆత్మహత్య ప్రయత్నం నుండి విరమింపజేసి తమ అపార కారుణ్యంతో ఆ మూర్ఖబాలుని మహాపండితునిగా సంకల్పం మాత్రం చేత మార్చివేసిరి. అంబికను శివపూజలో శేష జీవితం గడపమని ఆదేశించిరి. శనివార ప్రదోష సమయమున శివపూజ ఫలమును గూర్చి వారికి విస్తారంగా తెలియజేసిరి. తర్వాత జన్మమున అంబిక తమతో సరిసమానుడైన కుమారుడు కలుగునని వరమిచ్చిరి. అయితే తమతో సరిసమానుడు ముల్లోకాలోనే లేడు కనుక తామే ఆమెకు మరుజన్మన కుమారుడుగా జన్మించుటకు నిశ్చయించిరి. ఇంకా నృసింహ సరస్వతి జన్మ సంకల్పం. సమస్త కళ్యాణ గుణములకు నిలయమైన ఓ వాసవాంబిక, నీ సంకల్పం నెరవేరుగాక. నేను ఇంకను పద్నాలుగు సంవత్సరాలు అనగా ఈ శరీరమునకు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపమునే ఉండి ఆ తదుపరి గుప్తమయ్యేదను. తర్వాత సన్యాస ధర్మమును ఉద్ధరించేదను. నిమిత్తము శ్రీ నృసింహ సరస్వతి నామము నొంది ఆ అవతారములో ఎనభై సంవత్సరాల వయస్సు వచ్చే వరకు ఉండేదను. తదుపరి కదలీవనందు ముప్పై సంవత్సరాల తపోనిష్టలో ఉండి ప్రజ్ఞాపన స్వామి సమర్థాన్ని నామధేయముతో అవతారము చాలించేదను. అవధూతల రూపములతోనూ సిద్ధపురుషుల రూపముతోనూ అపరితమైన నా దివ్య కళలతో లీలలను మహిమలను చేయుచు లోకులను ధర్మా ధర్మ కర్మానురక్తులుగా చేసేదను అని అనిరి. అంటే యుగముల మారుకలది మానవులు అల్పశక్తివంతులుగా నవుచుందురు. అందుచేత పరతత్వము ఋషీశ్వరుల కోరిక మేరకు క్రింది స్థాయిలకు దిగి వచ్చుచుండును. ప్రభువు శరీరధారై అవతరించుట సంపూర్ణ అనుగ్రహ సూచకము. ఈ విధంగా ప్రభుతత్వము క్రింది స్థాయిలోనికి దిగి వచ్చుచుండెను. వచ్చుచుండట వలన స్వల్ప మాత్రమైన శ్రమచే మానవులు ఉత్తమ ఫలితములు పొందుటకు వీలు కలుగుచుండును. కావుననే కలియుగమునందరి మానవులు ధన్యులు. కేవలం స్మరణ మాత్రమని దత్త ప్రభులు వారి యొక్క అనుగ్రహము కలుగుచుండెను. మానవుడు పతనమవుటకు ఎన్ని అవకాశములున్నవో శ్రీచరణ అనుగ్రహం పొందుటకు అంత రెట్టింపుగా అవకాశములున్నవి. ఇది పరమ సత్యము. స్మరణ స్మరణ అర్చన మొదలైన క్రియాకలాపముల వలన శ్రీపాద ప్రభువులతో సాంగత్యం ఏర్పడుచున్నది. వీటి ద్వారా ఆశ్రితుల యొక్క పాపకర్మలు, దోషపూరితమైన విషయ వాసనలు, సంస్కారములు అన్నియును శ్రీపాద ప్రభువులు చైతన్యములోనికి ప్రవేశించి వారి నుండి శ్రేయోదాయకమైన శుభస్పందనలు వారి ఆశ్రితులలోనికి ప్రవేశించును. శ్రీచరణులు తమ చైతన్యమున చేరిన పాప సముదాయం పాప సముదాయములను నల్లటి తేజస్సులను ఒక పవిత్ర నదీ స్థానంలో పోగొట్టెదరు. లేదా తమ యోగాగ్నిలో వాటిని కాల్చి బూడిద చేశారు. తమ స్వయముగా తపమాచరించి ఆ తప ఫలమును తన ఆశ్రితులకు దారపోసెదరు. ఈ విధముగా కర్మసూత్రము అతిక్రమించకుండా భక్త రక్షణము చేసెదరు. తాము అవసరమని భావించిన ఎడల జడస్వరూపమైన కర్మతత్వమును శాసించి తమ శ్రీచరణ ఆశ్రితులకు విముక్తిని ప్రసాదించరు. క్షణ క్షణమును తమ భక్తులను గుర్చేయక వారు కర్మ ధ్వంసమును మహోగ్రహ రూపమున చేదురు. కావున వారి పాదుకలను ఆశ్రయించిన వారు తమకు తెలియకుండానే కర్మబంధముల నుండి విముక్తి పొందెదరు. శ్రీ పళనిస్వామి ఈ విధముగా సెలవిచ్చిన తర్వాత నా మనసులోని సందేహమును వెలబుచ్చుచు ఈ విధంగా ప్రశ్నించ సాహసించింది. స్వామి, ఏలినాటి శని వంటివి పట్టినప్పుడు శంకరుకైన శంకరునికైనను ఈ బాధ తప్పదంటిరి. గ్రహ సంబంధ బాధలను శ్రీ గురు సార్వభౌములు ఏ విధముగా పారద్రోలెదరో తెలుప ప్రార్థన అన్నారు. నాయన శంకర, ఖగోళనందరి గ్రహములు జీవుల ఎడల మిత్రుత్వ శత్రుత్వములను కలిగి ఉండవు. మానవుడు జన్మించినప్పుడు వాని ప్రారబ్ధ కర్మలకు అనుగుణంగా గ్రహస్ఫుటములతో జనించి ఆయా గ్రహాచారాలను అనుసరించి శుభాశుభ ఫలితములను పొందుచుండును. గ్రహముల నుండి వెలువడు సూక్ష్మ కిరణములను అశుభములను కలిగించని అయినప్పుడు వాటి దోష నివారణకు మంత్ర తంత్ర యంత్రముల వలన ఫలితము కనిపించినప్పుడు జప తప హోమాలను ఆశ్రయించవలను. వాటి వలన కూడా ఉపశమనం కలిగినప్పుడు శ్రీ గురు పాదుకలే శరణ్యము. అంటే ఇక్కడ జపాలున్నాయి, తపాలున్నాయి, హోమాలున్నాయి, అన్నీ ఉన్నాయి. అవిటి మూలాన కూడా మన ఫలితం ఏదన్నా ఒక మనకు ఒక రోగం వచ్చింది, ఒక ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉంటాయి మనిషికి.
ఆ బాధలన్నీ కూడా జపాలతోనూ యోగాలతోనూ ఇటంతా మనం కరిగించుకుంటూ మనం చూస్తూ మనం అన్నీ చేస్తూ ఉంటాం. కానీ దాని మూలాన కూడా మన యొక్క సమస్యలు కానీ మన యొక్క బాధలు కానీ పరిష్కరించబడకపోతే అప్పుడు గురుపాదాలు ఒక్కటే శరణ్యం. అంటే నా పాదాలను పట్టుకుంటే చాలు, ఇంకా ఏమి అంటున్నారు. అందుకే షిరిడి సాయిబాబా వారు కూడా ఆ యొక్క సచ్చరిత్రలో నాయన నీ పని నువ్వు చేసుకో, మిగతా నేను చేస్తాను అన్నారు. అంటే అన్నీ ఉన్నాయి, జపాలు ఉన్నాయి, తపాలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ గురువుని పట్టుకున్న వాళ్ళకి గురు సేవలో తరించవచ్చు అని చెప్తున్నారు అనమాట ఇక్కడ మనకి. శ్రీచరణులు శక్తి సంపన్నులు. శక్తులలో మంచివి చెడ్డవి కూడా ఉంటాయండి. ఆయా శక్తులు కలిగించే స్పందనలు శుభములను అశుభములను వసుగుచుండును. ప్రతి గ్రహమునకును మానవ శరీరమందుని కొన్ని ప్రత్యేక భాగములందు ఆధిపత్యము కలదు. గ్రహ బాధలు సంభవించినప్పుడు మానవుల శరీరమందరి ఏ భాగములందు ఆయా గ్రహముల ఆధిపత్యం కలదు అవి రుజాగ్రస్తమగును. విశ్వ చైతన్యము నుండి ప్రవహించు సూక్ష్మ స్పందనలను గ్రహించినప్పుడు అనిష్ట ఫలము సిద్ధించును. స్పందనల వలన కలుగు ఆకర్షణ వికర్షణలో తేడాలు కలుగును. ఇంకా ఇంతదనుక సజ్జన సాంగత్యం కలిగిన వ్యక్తి దుర్జన సాంగత్యం, నీచజన సావాసము, అకారణ కలహములు, బంధువియోగము, కుటుంబమునందలి సభ్యులలో వివాదములు, ఆకర్షణ శక్తి తగ్గుట మొదలైన అనిష్ట ఫలములు కలుగుచుండును. విశ్వశక్తుల వలన కలుగు స్పందనలు నిరంతరము సృష్టించబడుచుండును. అవి కొంతకాలం వరకు ఆయా మానవులు పనిచేయుచున్న స్థితి కార్యము కాలము శక్తి స్వరూపము. కొంతకాలం గడిచిన తదుపరి ఆ స్పందనలు ఆ మనిషిని వీడి విధిరీత్యా ప్రభావితుడు కావలసిన మనుషుని శరీరమందు చేరును. కాల అంటే తిరిగి కాలచక్రం అనుసరించి ఫలితములు నిచ్చుచుండును. మానవులు దైవభక్తి కలిగి జప తపములు చేసిన ఎడల వాటి తీవ్రత కొంతవరకు తగ్గించబడును. మహర్షులు విశ్వ కళ్యాణమును కోరి వివిధ రకములైన యజ్ఞములు చేయుదురు. తమ తపఫలమును దారబోయుదురు. అంటే తపఫలితాన్ని దారబోస్తారంట. తర్వాత ఈ ప్రక్రియ వలన విశ్వమునందు ఉద్భవించిన అనిష్టదాయకములగు స్పందనలు మనుషుని తర్వాత మనుషుని పీడించుట బదులు అవి ఎక్కడి నుండి ఉద్భవించినవో అక్కడికి చేరును, అనగా మూల బిందు స్థానమునకు చేరును. దీనిని తిరోధానముగా చెప్పవచ్చును. స్వల్ప మాత్రము పుణ్యకార్యము చేసిన విశేష శుభ ఫలితమునిచ్చుటను అనుగ్రహమని అంటారు. నాయన, క్రియాయోగ సిద్ధాంతం ప్రకారం సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములను నీకు వివరించితిని. నీవు ధ్యానమును చూసిన ముస్లిం సాధువులు భవిష్యత్తులో శ్రీపాద శ్రీవల్లభుల శక్తి విశేషముగా ప్రవహించను. నింబ వృక్ష పాదముననున్న ఆ భూగృహములో నాలుగు నందాదీపములను నీవు చూడగలిగితివి. ఇది ససాధారణమైన విషయం. శ్రీపాద శ్రీవల్లభులు ఏదో మహోత్తర ఉద్దేశములో దృష్టిలో నుంచుకొని నీకు అనుభవం ఇచ్చిరి. దాని యొక్క అంతర్యము వారికి మాత్రం విదితము. వారి లీలలు చాలా మహోత్తరమైనవి, నిగూఢ ప్రయోజనములు కలిగినవి. అంతేకాకుండా ఇతరులు చెప్పకూడనివి దైవ రహస్యములు కూడా అయి ఉండవచ్చును. వారు అనుమతి ఇచ్చిన మేరకు మాత్రమే నేను నీకు వివరించగలను. సమస్త సృష్టి అను శ్రీపాద శ్రీవల్లభుల వారి కనుసన్నలలో మెలుగును. వారికి వారే ప్రమాణము, వారికి వారే సాటి. విశ్వనియంత యొక్క విభూతులు, యోగ సిద్ధులు, అమేయములు, పరిమాణములకును కొలతలకును పరిమితులకు అందని విషయము.
శ్రీ పళనిస్వామి వివరణములతో నా మనసు ఆనంద కందళితమైనది. నేను ఉడిపి క్షేత్రము నుండి బయలుదేరిన మొదలు కురుపురం చేరిన మధ్యలో ఎన్నో చిత్ర విచిత్రమైన సంఘటనలు నడుచుచున్నవి. ఈ విషయములన్నిటినీ గ్రంథస్థము చేయాలననియు, శ్రీ గురు సార్వభౌముల అనుమతిని పొందవలననియు, శ్రీపాద శ్రీవల్లభుల దర్శనమై తర్వాత శ్రీచరణులను ఈ విషయమై అభ్యర్థించవలననియు అనుకుంటుని. శ్రీ పళనిస్వామి నా మనసులోని భావనలను అవలీలగా అర్థం చేసుకుని నీ మనసులోని భావనలను అవగతం చేసుకుంటుని. భవిష్యత్తునందలి భక్త జనుల హితార్థము వారి చరిత్రను లిఖింపదలిచితిని. శ్రీపాద శ్రీవల్లభుల వారు తప్పక నీ ప్రయత్నం ఆశీర్వదించని పలికిన. అంతటా శ్రీ పళనిస్వామి మాధవుని తన ధ్యానానుభూతిని గురించి చెప్పమని అడిగిరు. దానికి మాధవుడు ఇట్లు చెప్పసాగెను. శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానమున వారి పాదుకులు శ్రీపాదలో శ్రీ దత్తాత్రేయుని నృసింహ సరస్వతుల వారి విగ్రహ ప్రతిష్ఠ గురించి చెప్తున్నారు. శ్రీ పళనిస్వామి ఇట్లాంటిది, నాయనా మాధవ, నీవు దర్శించిన శ్రీపాద శ్రీవల్లభ మాతా మహాగృహములోని నీలోని సర్వశక్తులను ఆకర్షించబడిన స్థలము అనగా శ్రీపాద శ్రీవల్లభులు జన్మించిన స్థలము. అచ్చట పాదుకులకు క్రిందగానున్న పాద పాతాళమునందు అనేక వందల సంవత్సరాల నుండి తపోనిష్టలో ఉన్న ఋషులు కలరు. నీవు దర్శించిన శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థలమునందు మాత్రమే శ్రీవారి పాదుకులు ప్రతిష్ఠించబడను. పాదుకులు ప్రతిష్ఠించబడిన కొన్ని సంవత్సరాలకు అప్రయత్నంగా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం వెలుగులోనికి వచ్చును. నీవు కూర్చుని ధ్యానం చేసిన స్థలమునందు శ్రీపాద శ్రీవల్లభుల వారి పూర్వ అవతారమైన శ్రీ దత్తాత్రేయులు, వారి తదుపరి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతుల యొక్క విగ్రహమూర్తులు ప్రతిష్ఠించబడును. ఆ తర్వాత ఆ క్షేత్రంలో విస్తారముగా లీలలు జరుగును అని తెలియజేసిరి. అంటే పిఠాపురంలో. అనంతరం శ్రీ పళనిస్వామి కొంతసేపు మౌనం వహించిరి. మా గుహకు దగ్గరలేన ఉన్న నవయువకుని శవంను బయటకు తీయమని చెప్పిరి. ఆ శవం బయటకు తీసిన తర్వాత ప్రణముచ్చరించిన సాగిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఘోషతో వ్యాఘ్రేశ్వర అరుదించను. శ్రీ పళనిస్వామి నవయువకుని శవములో ప్రవేశించిరి. అంతట వయోభారం చేత శిథిలమైన ఆ పళనిస్వామి వృద్ధ శరీరమును సమీప స్థానమైన నదిలో పారవేయుటకు వ్యాఘ్ర రూపంలోనున్న వ్యాఘ్రేశ్వర శర్మ తీసుకుని పోయిను. నూతన శరీరంలో ప్రవేశించిన పళనిస్వామి ఇట్లా ఆజ్ఞాపించి, మీరు తక్షణం ఇచ్చట నుండి పోవలను. నాయనా మాధవ, నీ విచిత్రపురమునకు పొమ్ము. నీవు నీ సూక్ష్మ శరీరములో పీఠికాపురంలోని పుణ్యవంతం దర్శించినావు. ఈ జన్మకు నీకు ఇది చాలును. నాయనా శంకర, నీవు తిరుపతి మహాక్షేత్రమును పొమ్ము. మాధవ, నీకు శ్రీపాద శివుల అనుగ్రహం కలుగును గాక. అంతట మాధవుడు విచిత్రవరము విచిత్రపురము వైపు, నేను తిరుపతి వైపు ప్రయాణం చేసి శ్రీచరణు లీలలకు అంతెక్కడ శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర గురుదేవ దత్త నృసింహ సరస్వతి మాణిక్య ప్రభువ స్వామి సమర్థ షిరిడీవాస అవధూత మండలికి జై. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవు లక్ష్మీగణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నాలుగవ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్తకి జై.